హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా భద్రాచలం బోర్డు. ఇక్కడ ఎవరు లేరు. టైం 4 అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు మా అన్న దగ్గరికి వెళ్తున్నా. చూసి కూర్చొని ఉన్నాడు అక్కడే.
ఈరోజు మార్నింగ్ 5కి కొత్తగూడెం నుంచి హైదరాబాద్కి బయలుదేరాము అనమాట. ఇక్కడ వచ్చిన వర్క్ అయిపోయింది. భద్రాచలం, కొత్తగూడెం, ఇక్కడ మంచి ఇక్కడ తిరగడం అయిపోయింది. బట్ నెక్స్ట్ మన ట్రిప్పు గోవా అనుకుంటున్నాము. గోవా లేదా వైజాగ్. మీకు అంటే ఇంత పొద్దున్న వెళ్ళడం ఏంటంటే ఈ మార్నింగ్ ట్రైన్ అండ్ మళ్ళీ నైట్ 11:30కి, 11:40కి ఉందంట. ఆ టైంలో జర్నీ ఎందుకు రిస్క్ అని చెప్పేసి మార్నింగ్ వెళ్తున్నాను అనమాట. ఇంత పొద్దున్నే ఎవరు కూడా లేరు. మా ఫస్ట్ మనమే వచ్చాం, టికెట్ కూడా మనమే ఫస్ట్ తీసుకున్నాము దీంట్లో. బట్ ట్రైన్స్ కూడా ఇంకా ఓపెన్ చేయలేదు అనమాట. అసలు ఇంత మార్నింగ్ ఎప్పుడు ఫస్ట్ టైం జర్నీ అనమాట. ట్రైన్ జర్నీ ఫస్ట్ టైం, ఇంత మార్నింగ్ జర్నీ చేయడం ఫస్ట్ టైం అనమాట. అసలు నాకు అర్థం కాలే. ఇంత ఎప్పుడైనా మన వెహికల్ వెళ్ళిపోయేది, లేకపోతే బస్ అయినా కార్ అయినా, ఎక్కువ కార్ ఇలా వెళ్ళిపోయేది అనమాట. నేను హైదరాబాద్లో మెట్రోలో ఎక్కలేదు ఇంతవరకు. ఫస్ట్ టైం మా తమ్ముడు ట్రైన్ ఎక్కించాడు, అది కూడా రిజర్వేషన్ లేదు, నార్మల్గా దొరికినాయి అనమాట. నేను హైదరాబాద్ పోయినప్పుడు ఒకవేళ ట్రైన్ ఎక్కినాక వీలైతే మళ్ళీ ఒక వీడియో చేస్తాను, లేదంటే హైదరాబాద్ పోయినాక సికింద్రాబాద్లో ఒక వీడియో చేస్తాను. Okay friends, bye.